నారాయణపేట శారీ కానీ డ్రెస్ కానీ టూ ఇయర్స్ బ్యాక్ చాలా ట్రెండ్లో ఉంది. అప్పుడైతే నా బర్త్డేకి నేను తీసుకున్నాను అనమాట. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్, ప్యూర్ నారాయణపేట అనమాట. ప్యూర్ కాటన్, అసలు మిక్స్ లేదు. అప్పుడు నా బర్త్డేకి నేను ఫ్రాక్ లాగా కుట్టించుకున్నాను. అయితే కొంచెం క్లాత్ మిగిలిపోయిందనమాట. అది మా అక్కకు టాప్ అయిద్ది అని అనుకున్నాను నేను అప్పుడు, ఇంకా అవ్వలేదు, ఇంకా అలాగే ఉన్నిచ్చేసాము. రీసెంట్గా మా చెల్లి అయితే డెలివరీ అయింది కదా, తనకి పాప పుట్టింది. సో మా కుట్టిగాడికి అయితే మేము ఇలా ఫ్రాక్ కుట్టించాము. అక్క అయితే తెలిసిన అక్కే స్టిచ్ చేసే అక్క చాలా బాగా కుట్టింది. ఒక లంగా జాకెట్ కుట్టింది, అలానే ఒక ఫ్రాక్ లాగా కుట్టింది. ఇక్కడ అక్క దగ్గర ఇంకా వేరే క్లాత్ ఉంటే బుడ్డి ఫ్రాక్ చిన్ని చిన్ని రెక్కల హ్యాండ్స్ పెట్టి కుట్టింది అనమాట. ఇంకా ఇంకో ఫ్రాక్ తీసుకుంది అక్క. ఎదర బావు వచ్చింది, I love mom అని చెప్పి. ఆడికి చాలా బాగుంటుంది ఫ్రాక్, ఇంకా తీసుకుంది నచ్చి. వాడికి ఫస్ట్ మేము పుట్టగానే బేబీ పింక్ వేసాము. ఇంకా వాడి ఫేవరెట్ కలర్, గర్ల్కి ఆల్మోస్ట్ పింకే కదా ఇష్టము, ఇంకా వాడి ఫేవరెట్ కలర్ పింక్ అనమాట. అది కూడా బేబీ పింక్. సో ఈ ఫ్రాక్ బుజ్జి బుజ్జిగా చాలా బాగా నచ్చింది, అందుకని ఆ ఫ్రాక్ కూడా తీసుకున్నాము. ఫైనల్గా అవుట్ఫిట్లు అయితే ఇలా వచ్చినాయి. ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్.